ఈ సరౌండింగ్ థర్టీ ఫార్టీ కిలోమీటర్స్ డిస్టెన్స్లో కొంచెం టౌన్ అంటే ఇది ఒక్కటే. ఇక్కడ నుండి అయితే మనకి ఫార్టీ కిలోమీటర్స్ చూపిస్తుంది. రిటర్న్లో ఇస్తా. మహా అయితే ఒక ఫైవ్ ఇయర్స్ నుంచే ఇంత అప్డేట్ అయ్యాను అంతే. ఇప్పుడు మొత్తం కొండపైనకి టర్నింగ్స్ చూడండి ఎట్లుందో. ఇప్పుడు అవన్నీ టర్నింగ్స్ వేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఒక టూ త్రీ ఇయర్స్ బ్యాక్ అంతా ఇది అప్డేటింగ్ చేసారంట, దానికి ముందు ఇలా లేకుండా అంటే ఇది. ఇప్పుడు మీకే హండ్రెడ్ రూపీస్ అయిపోయినాయి, ఇక మాకేమొస్తుంది? Hello friends, welcome back to our channel. నేను మీ Raj motovlogger double two. ఈరోజు అయితే మనం కొత్తపల్లి వాటర్ ఫాల్స్కి వెళ్తున్నాము. ఇక్కడ మనం అరకు వెళ్ళే రూట్లోనే ఉంటుంది అది. సో కొత్తపల్లి వాటర్ ఫాల్స్ చాలా ఫేమస్ అంటే ఇక్కడ ఏరియాలో. ఇప్పుడు అక్కడికే వెళ్తున్నాం. ఆల్మోస్ట్ మన ఛానల్లో త్రీ ఫిఫ్టీ ప్లస్ సబ్స్క్రైబర్స్ వచ్చేసారు. ఫటాఫట్ ఇంకో వన్ ఫిఫ్టీ సబ్స్క్రైబర్స్ వచ్చారనుకో ఆ గివ్ కూడా అనౌన్స్ చేసేద్దాం. అండ్ వీడియోలోకి వెళ్ళే ముందు ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం నోటిఫికేషన్ ఆల్లో పెట్టుకోండి. వన్ అవర్ ఉంది జర్నీ, ఫార్టీ కిలోమీటర్స్కి వన్ అవర్ జర్నీ. అంటే రోడ్స్ అట్లుంటాయి అన్నట్టు ఇక్కడ సైడ్. ఇంకెవరన్నా మన ప్రీవియస్ వీడియో చూడని వాళ్ళు ఉంటే వెళ్ళి చూడండి, డిస్క్రిప్షన్లో లింక్స్ ఇస్తా. మంచి కంటెంట్తో తీసిన వీడియోస్ అన్నీ డిస్క్రిప్షన్లో ఉంటాయి, వెళ్ళి చూడండి వీడియోస్ అవి. ఊర్లలో పండగ ఉంటుంది కదా, ఇట్లా అమౌంట్ కలెక్ట్ చేస్తారు అన్నట్టు. రోడ్డు పైన అందరు ఆపి ఎంతో కొంత మన దగ్గర ఉన్నంత ఇవ్వాలన్నట్టు.
సీసీ కెమెరాలు ఉన్నదే మా తమ్ముడు ఉండదే.
ఇక్కడ ఇక్కడనే త్రీ ప్లేస్లలో ఆపారు. One two. Change ఉందా? చేంజ్ చేంజ్ ఉందా? చిల్లర చిల్లర ఇవ్వండి, ఫైవ్ రూపీస్.
ఈ సరౌండింగ్ థర్టీ ఫార్టీ కిలోమీటర్స్ డిస్టెన్స్లో కొంచెం టౌన్ అంటే ఇది ఒక్కటే చింతపల్లి. ఇక్కడ టౌన్ వచ్చేసి ఇక ప్రతి ఒక్క విలేజ్ వాళ్ళు మొత్తం ఇక్కడికే వస్తారు ఏం కావాలన్నా. ఎందుకంటే టౌన్లో ఉండేది ఇది ఒకటే, వేరే దగ్గర ఇక ఏది లేదు. మళ్ళీ ఒక ఫిఫ్టీ సిక్స్టీ కిలోమీటర్స్ దూరం వెళ్తే మళ్ళీ నర్సీపట్నం వస్తుంది వీళ్ళకి. ఇక సిటీ అంటే ఇక అక్కడ నుండి మొత్తం సిటీ స్టార్ట్ అవుతుంది. ఇప్పటి వరకు ట్వంటీ త్రీ లీటర్స్ కంప్లీట్గా అయిపోయినాయి. ట్వంటీ త్రీ లీటర్స్ పట్టింది ఇప్పటి వరకు అయితే. ఫస్ట్ అయితే ఫ్యూల్ కొట్టించుకొని వెళ్ళిపోదాం. మహా అయితే ఒక ఫైవ్ ఇయర్స్ నుంచే ఇంత అప్డేట్ అయ్యాను అంతే. బిఫోర్ ఒక ఫైవ్ ఇయర్స్ బ్యాక్ అయితే అసలు ఇక్కడ అంటే ఈ ఏరియాల సైడు కనీసం నెట్వర్క్ కూడా లేదంట. నెట్వర్క్ రావాలంటే ఎక్కడనో ఒక దగ్గర ఊరు దగ్గరికి వెళ్తే నెట్వర్క్ కొంచెం, ఎక్కడనో ఒక దగ్గరికి వెళ్తే నెట్వర్క్ వచ్చేట ఇక్కడ సైడు అట్లుండనంట. అక్కడ నుండి ఇలా డెవలప్మెంట్ అయిపోయింది. ఎక్కడ చూడు వీళ్ళే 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 ఉన్నారు. తెలిసి ఇలా అడగడం కూడా మహా అయితే ఇంకొక టూ త్రీ ఇయర్స్ అయినాక వీళ్ళు కూడా అప్డేట్ అయిపోతారు, అడగరుగా వీళ్ళు మేబీ. రిటర్న్లో ఇస్తా, రిటర్న్లో వచ్చేటప్పుడు ఇస్తా. ఇదే ఉంటుంది ఊరు ఊరికి ఇక్కడ మొత్తం ఇలానే జరుగుతుంది. ప్రతి ఒక్క ఊరు దగ్గర, ఊరు ఎండింగ్లోనన్నా ఊరు స్టార్టింగ్లోనన్నా. మళ్ళీ ఇక్కడ ఏంటంటే ఊర్లో కూడా టూ కిలోమీటర్స్కే ఒక విలేజ్ ఉంటుంది. రిటర్న్లో ఇస్తా, వస్తాం వస్తాం. ఇక్కడ నుండి అయితే ఎగ్జాక్ట్లీ థర్టీన్ కిలోమీటర్స్ వస్తుందంట మనకి. ఇప్పుడు మొత్తం కొండపైనకి టర్నింగ్స్ చూడండి ఎట్లుందో. ఇప్పుడు అవన్నీ టర్నింగ్స్ వేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఈ టర్నింగ్స్లో మాత్రం ఏమాత్రం స్పీడ్ ఉండద్దు, అజాగ్రత్తగా అసలే ఉండద్దు. కొంచెం మిస్టేక్ చేసినామా అంతే సంగతి. ఇక్కడ నుంచి పడ్డామంటే ఎక్కడ తేలుతావో కూడా తెలియదు.
A few moments later.
జలపాతం కొత్తపల్లి వాటర్ ఫాల్స్కి అయితే వచ్చేసినాం. ఏ ఒక్కరు కూడా లేరు. పాడేరు కొత్తపల్లి వాటర్ ఫాల్స్, ఇదే వాటర్ ఫాల్స్. పబ్లిక్ అయితే ఒక్కరు లేరు. బైక్ అయితే ఇక్కడ సైడ్ పెట్టేసి ఎంట్రన్స్ అయితే ఇక్కడ నుండి టికెట్ తీసుకోవాలి ఇక్కడ.
టికెట్ అయితే తీసుకున్నాం, ఫార్టీ రూపీస్ తీసుకుండు లోకల్ అని చెప్పగానే. అంటే నాన్ లోకల్స్కి ఎయిటీ రూపీస్ ఏమో, మరి అడల్ట్ అయితే ఎయిటీ రూపీస్ అని మెన్షన్ చేశారు. సో water అయితే ఇప్పుడు కూడా ఉంటాయంట, చూద్దాం మరి వెళ్ళి. ఇక్కడ అన్ని షాప్స్ అవైలబుల్ ఉంటాయి. ఇదంతా ఒక టూ త్రీ ఇయర్స్ బ్యాక్ అంతా ఇది అప్డేటింగ్ చేసారంట, దానికి ముందు ఇలా లేకుండా అంటే ఇది. ఇంతేనా waterfall అంటే? ఇక్కడ వచ్చేసి ఇదే కొత్తపల్లి waterfalls. ఇంకా రెయిన్ సీజన్లో ఇంకా మస్తు మజా ఉంటుండొచ్చు. అంటే పబ్లిక్ ఉంటేనే కదా కొంచెం మనకు మజా వస్తుంది, అప్పుడు బాగా క్రేజ్ ఉంటుంది ఇంకా. water కూడా హెవీగా వస్తాయి కావచ్చు ఆ టైంలో. I love Kothapalli water fall. Work చేస్తారు, స్నానం చేస్తారు, స్నానం కూడా చేస్తారు. బట్ సౌండ్ చూడండి ఎట్లా వస్తుందో. అలా కొండపై నుండి మొత్తం వస్తాయి అన్నట్టు water. ఇదంతా ఒక త్రీ ఇయర్స్ బ్యాక్ ఇలా లేకుండా అంటే ఇదంతా ఈ మధ్య ఇవన్నీ దాదాపు ఎంతో ఖర్చు అయిందంట, ల్యాక్స్లో ఖర్చు అయిందంట దీనికి రీమోడలింగ్ చేయడానికి. వావ్ సూపర్ వెళ్తున్నాయి బండపై నుండి water అయితే. అలా ఇంకా కింది వరకు ఉంది ఇలానే water అయితే మస్తు వస్తున్నాయి. ఇంకా పిల్లలకైతే భయమే లేదు. కింది వరకు అయితే వెళ్దాం. ఇలా రెయిన్ సీజన్లో ఫ్రెండ్స్తో రండి, ఫుట్బాల్ ఎంజాయ్ చేయొచ్చు, మస్తు ఉంటుంది. ఇంకా ఇవి అప్పుడు అంటే క్లైమేట్ చేంజ్ అవుతుంది, water కూడా అప్పుడు ఇంకా హెవీగా వస్తాయి. మేబీ ఆ బండరాల పైన మొత్తం వెళ్ళిపోతుండొచ్చు water కూడా. మా ఫ్రెండ్స్ వాళ్ళు రర్రే అంటే ఊరు దాటడానికి శాతగాన కొడుకులు, ఇంకేమొస్తారు వాళ్ళు, మీకే రరే ఇది. ఎప్పుడన్నా రండ్రా, ఇన్ని చూస్తున్నారు కదరా, రండ్రా వెళ్ళండి రా ఇంట్లో నుండి.
ఇక్కడ వాష్రూమ్స్ కూడా ఉన్నాయి. ఆ పైన నుండి వస్తాయి మొత్తం water. ఇక్కడే లాస్ట్ ఇవన్నీ అయితే అక్కడి వరకు వెళ్ళొచ్చు కానీ అటు వెళ్ళకూడదు. అక్కడ లాస్ట్లో ఇక డేంజర్గా ఉంటుంది అన్నట్టు మనల్ని వెళ్ళనివ్వరు కూడా. ఇక్కడ రిస్కీ ఉంటుంది అట, బండలు జారుతాయి అంటే అక్కడ ముందరకి వెళ్తే. ఎవరిని వెళ్ళనీయకుండా ఇక్కడనే ఉంటారు వీళ్ళు అన్నట్టు. waterfall అయితే బాగుంది. ఎవరైనా రావాలనుకుంటే రెయిన్ సీజన్లో రండి, బెస్ట్ విజిటింగ్ టైం అదే కొత్తపల్లి వాటర్ ఫాల్స్ రావాలంటే. మరి నువ్వెందుకు ఇప్పుడు వచ్చావు అంటే మనమైతే ఇక్కడ వ్లాగ్స్ అన్నీ ఏపీ రైడ్ కంప్లీట్ చేస్తాం కాబట్టి పనిలో పని కొత్తపల్లి వాటర్ ఫాల్స్ కవర్ చేసుకుని మనమైతే వచ్చేసా. సో ఇది ఫ్రెండ్స్ ఈ రోజుకైతే వీడియో కొత్తపల్లి వాటర్ ఫాల్స్ అయితే ఇది వీడియో. సో I hope ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటా. లైక్ చేయడం మర్చిపోకండి, సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం బెల్ ఐకాన్ ఆన్లో పెట్టేసుకోండి.
One eternity later.
ఎన్నిసార్లు ఇవ్వాలి? అప్పుడే ఇచ్చేసా
ఎప్పుడు?
నేను, అప్పుడు వెళ్ళేటప్పుడే ఇచ్చేసా. వదులు వదులు పాప, వదిలేసేయి. ఇచ్చేసా అప్పుడే.
ఎప్పుడు?
మీరు లేరు,
ఆ, మేము ఇప్పుడు వచ్చాము.
ఇప్పుడు వచ్చారా? అప్పుడు వేరే వాళ్ళు ఉండే మరి.
లేరు ఇక్కడ, ఎవరు లేరు. ఇవ్వండి. లేదు, ఇప్పుడు తీసుకెళ్తారు కదా.
ఇప్పటి వరకే చాలా మందికి ఇచ్చేసా.
ఆ, మా అయితే మాకు కూడా ఇవ్వండి.
మీకు కూడా ఇవ్వాలంటే ఉండాలిగా.
చూడండి ఉంటాయి.
తీయండి తీయండి, మీకోసం ఇంత వెహికల్స్ ఆగిపోయినాయి.
అదే మరి
తీయండి ఇస్తా. రైట్ రా, సైడ్కి రా. చేంజ్ ఉన్నాయా? ట్వంటీ ఫైవ్ రూపీస్ తీసుకో, ఫిఫ్టీన్ రూపీస్ ఇవ్వు. ఇప్పుడు మీకే హండ్రెడ్ రూపీస్ అయిపోయినాయి, ఇక మాకేమొస్తుంది?
ఇవి వచ్చాయి కదా.